అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న భారీ చిత్రం ది రాజాసాబ్. ఈ సినిమాకి మారుతి డైరెక్టర్. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ కు ట్రెమాండస్ రెస్పాన్స్ వచ్చింది. డిసెంబర్ 5న రాజాసాబ్ థియేటర్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నారు. పెండింగ్ ఉన్న షూట్ ను చకచకా కానిచేస్తున్నారు. అయితే ఈ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ ఉందట. ఈ సాంగ్ ను బాలీవుడ్ బ్యూటీతో చేయాలని అనుకుంటున్నప్పటికీ మిల్కీ బ్యూటీని ఫైనల్ చేశారనే టాక్ వినిపిస్తోంది. ఇంతకీ నిజంగానే తమన్నాతో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారా? ఈ బ్యూటీ సెంటిమెంట్ రాజాసాబ్ కు కలిసొచ్చేనా? కొన్ని రోజుల క్రితం మిల్కీ బ్యూటీ కెరీర్ క్లైమాక్స్ కు వచ్చిందని వార్తలు వినిపించాయి. అలాగే తమన్నా కూడా ఎక్కువగా ఓటీటీ ప్రాజెక్టులపైనే కాన్సన్ట్రేషన్ చేసింది. అయితే నిజంగానే ఈ బ్యూటీకి అవకాశాలు రావడం లేదేమో అనుకున్నారు. అయితే చిన్న గ్యాప్ తర్వాత మళ్ళీ స్పీడ్ పెంచారు తమన్నా. తాజాగా మరో క్రేజీ ప్రాజెక్ట్ లో ఛాన్స్ కొట్టేసింది. మ్యాటర్ ఏంటంటే ప్రభాస్ హీరోగా నటిస్తున్న ది రాజాసాబ్ movie లో తమన్నా స్పెషల్ సాంగ్ చేయబోతున్నారు. ఇది గాసిప్ ఏమో అనుకున్నారు, కానీ ఇది నిజంగా నిజమని తెలుస్తోంది. గతంలో తమన్నా స్పెషల్ సాంగ్ చేసిన సినిమాలు అన్ని సెన్సేషనల్ హిట్ అయ్యాయి. ఎన్టీఆర్ జైలవకుశ, మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు, రజనీకాంత్ జైలర్, శ్రద్ధా కపూర్ స్త్రీ 2 సినిమాలో తమన్నా స్పెషల్ సాంగ్ లో దర్శనమిచ్చింది. ఇలా ఓ 10 సినిమాల్లో తమన్నా స్పెషల్ సాంగ్స్ చేసింది. దీంతో తమన్నా స్పెషల్ సాంగ్ చేస్తే ఆ సినిమాకి బ్లాక్ బాస్టరే అనేది సెంటిమెంట్ గా మారింది. అందుకనే ఈ సెంటిమెంట్ రాజాసాబ్ విషయంలో కూడా రిపీట్ అవుతుందని గట్టి నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. త్వరలోనే ప్రభాస్ తమన్నాపై స్పెషల్ సాంగ్ షూట్ చేస్తారని సమాచారం. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. Sensational music director SS Thaman ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ కు అనూహ్య స్పందన రావడంతో మరింత క్రేజ్ పెరిగింది. ప్రభాస్ కు ఇంతవరకు చూడని కోణంలో చూపిస్తుండడం, ఈ సినిమా హర్రర్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతుండడంతో కామన్ ఆడియన్స్ లో కూడా రాజాసాబ్ పై మరింతగా క్యూరియాసిటీ పెరిగింది. మరి రాజాసాబ్ కు Milky Beauty special song sentiment ఎంతవరకు కలిసొస్తుందో చూడాలి.